విజయ్ విహారికి స్వాగతం, సుస్వాగతం. మీ vijay vihari.
Vihari. ఈరోజు మనం జొన్నగిరిలో అద్భుతంగా వజ్రాలు అన్వేషణకు వచ్చారు. వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇలాంటి అద్భుతమైన వీడియోలతో ఎప్పటికప్పుడు మీ vijay vihari మీ ముందుంటాడు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇప్పుడు అశోకుని పాలన జరిగింది. ఆ పాలనతో అదిగాక ఇక్కడ ఉండే భూముల్లో ఆ యొక్క వజ్రాల ఉత్పత్తి కూడా ఆటోమేటిక్గా న్యాచురల్గా పెరగడం ఒక భగవంతుడు ఇచ్చిన వరంగా భావించి ఎక్కడెక్కడి నుంచో గుంటూరు, విజయవాడ, తాడపత్రి, అనంతపూర్, బెంగళూరు, హైదరాబాద్ నుంచి కూడా, ఎందుకంటే ఇక్కడ గుత్తి పట్టణానికి జంక్షన్ ఉంది, గుంతకల్ పట్టణానికి జంక్షన్ ఉంది, అలాగే తుగ్గలి రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఎక్కడెక్కడి నుంచో రైళ్ళలో వస్తుంటారు, భోజనాలు కట్టుకొస్తుంటారు. అందరు ఇక్కడే తిని ఇక్కడే వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. ఎప్పటికప్పుడు ఇలాంటి అద్భుతమైన విషయాలతో vijay vihari ముందుంటాడు. Thank you.
Anantapuram జిల్లాలోని గుత్తికోటకు కేవలం పదహారు కిలోమీటర్ దూరంలో కర్నూలు జిల్లాలోని రత్నగిరిగా పేరు పొందిన జొన్నగిరి పరిసర ప్రాంతాల్లో ఎన్నో సంవత్సరాలుగా వజ్రాల అన్వేషణ జరుగుతోంది. వజ్రం పూర్తిగా తయారు కావడానికి కొన్ని వందల కిలోమీటర్ల భూమి లోపల నుంచి బయటికి రావాల్సి ఉంటుంది. వజ్రాన్ని పైకి నెట్టేందుకు సరైన శక్తి కావాలి. వజ్రాలు భూమిపైకి రావడానికి సరైన శక్తితో పాటు వాతావరణం కూడా అనుకూలించాలి. అయితే ఈ అంశంపై కొన్ని సంవత్సరాల నుంచి శాస్త్రవేత్తలు పరిశోధనలు జరుపుతున్నారు. వజ్రాలు భూమిపైకి రావడానికి పెద్ద ప్రక్రియ ఉంటుంది. University of Southampton, University of Birmingham అధ్యయనాల ప్రకారం బద్దలైన అగ్నిపర్వతాల నుంచి లావా లాగా బయటికి వస్తాయి. ఆ తర్వాత వజ్రాలు భూమి నుంచి ఆకాశానికి వెళ్ళి అక్కడ నుంచి అక్కడ ఒక సంవత్సరం పాటు ఉండి ఇలా కాలక్రమేణా భూమిపై పొరలలోకి చేరుకొని భూమిపై పడతాయని అధ్యయనాలు పేర్కొన్నాయి. అంతేకాకుండా అరుదైన వజ్రాలు తయారు కావడానికి మరింత ప్రాసెస్ ఉంటుందని శాస్త్రజ్ఞులు నిరూపించారు. బంగారు కంటే విలువైనవి వజ్రాలు. ఒక చిన్న డైమండ్ ఖరీదు లక్షల్లో ఉంటుంది. బంగారం ఎలా తయారు చేస్తారో మనకు తెలుసు, కానీ వజ్రాలు తయారు చేసేవి కావు. వీటిని ఎవరో సృష్టించలేదు. భూమి మీద ఏర్పడ్డ సంపద ఇది. అందుకే అవి ఖరీదు. రాయలసీమ రతనాల సీమ అని ఎవరన్నారో కానీ దానిని నిజం చేస్తూ అక్కడ మట్టిలో వజ్రాలు దొరుకుతూ ఉంటాయి. సాధారణంగా వర్షం పడితే మంచి మట్టి వాసన రావడం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ నాలుగు చినుకులు పడితే చాలు మట్టి నుంచి వజ్రాలు బయటపడతాయి. ఇప్పుడు వర్షాకాలం మొదలు కావడంతో మే నెల మధ్యలోనే వజ్రాల కోసం అన్వేషణ ప్రారంభిస్తారు స్థానికులు. కర్నూలు జిల్లా తుగ్గలి, జొన్నగిరి, అనంతపురం జిల్లా వజ్రకరూరులో వజ్రాల వేట మొదలై రోజు రోజుకు ఒకటి రెండు దొరుకుతూనే ఉంటాయి. వాటిని స్థానికంగా ఉన్న వజ్రాల వ్యాపారులకు అమ్ముతూ తమ అదృష్టాన్ని కొందరు హస్తగతం చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ రైతులు సేద్యం చేసుకునే లోపు ఈ ప్రాసెస్ అంతా జరగాలి. లేకపోతే రైతుల నుంచి ఆగ్రహం చవిచూస్తారు. ఇలాంటి వీడియోలతో ఎప్పటికప్పుడు vijay vihari మీ ముందుంటుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ vijay vihari.